అందరికీ నమస్కారం. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీరందరూ కళ్యాణ్ గారి కోసం వచ్చారు కాబట్టి ఒకే ఒక్క నిమిషం. నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నా అప్పుడు ఉండి మీలాగే నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాన్ని, ఆయనకిలాగా సన్నగా ఉండాలని నా కోరిక, లావుగా ఉన్నా పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మీరందరూ ఉండిలో సైకిల్ కొట్టేయండి. ఆయన ఎలాగూ చెప్తారు, కానీ నేను మీకు అడ్వాన్స్గా ఉండిలో, ఇక్కడ ఉండోళ్ళు చాలామంది ఉంటారు, ఉండిలో సైకిల్కి వేయండి. మా అంజిబాబు గారు ఎప్పుడు ఇంత ఫాస్ట్ గట్టిగా మాట్లాడుతాం చూడలా. పెద్దవాళ్ళలో కూడా చైతన్యం తీసుకొచ్చే స్ఫూర్తి పవన్ కళ్యాణ్. మీ యువకులే కాదు, పెద్దవాళ్ళని కూడా యువకులు చేసే స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎవరిని బలపరిస్తే వాళ్ళకి ఓట్లేయండి, ఆయన ఎవరిని నిలబడితే వాళ్ళకి ఓట్లేయండి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్ మీ అందరి తరఫున, జై తెలుగుదేశం, జై B J P. Thank you, thank you, thank you.